సేవకుని దగ్గర ఏ ట్రిక్కులు పనికిరావు, గుర్తుపెట్టుకోండి. నేను ఎక్కడికి పోలేదే, పిచ్చోడు అనుకుంటున్నాడు సేవకుడిని. అప్పుడు ఎలీషా అంటున్నాడు చూడండి, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనకు తిరిగి వచ్చినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదా? అప్పుడు చెప్తున్నాడు, అతని మనసు చెప్తున్నాడు, ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్లను, తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాస దాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? చూడండి ఏమున్నాయి? నేను డబ్బు సంపాదించాలి, నేను వస్త్రాలు సంపాదించాలి, నేను ఒలీవ చెట్ల తోటలు పెట్టాలి, నేను ద్రాక్ష తోటలు పెట్టాలి, నేను గొర్రెలు పెంచాలి, నేను ఎద్దులు పెంచాలి, నా దగ్గర దాసులు ఉండాలి, దాసీలు ఉండాలి, ఇన్ని సంపాదించాలి. ఎవరికి ఉంది? ఎలీషా దగ్గర ఉన్న గెహజీకి. ఏమైపోయాడు? 27లో ఏమయ్యాడు? కుష్టు వ్యాధి. కుష్టు వ్యాధితో చూడండి కలిగింది వ్యాధి. దేవుడు సెలవిస్తున్నాడు, ఎవ్వరు కూడా సేవకుడు కానీ విశ్వాసులు కానీ ఎవ్వరు కూడా చిన్న ఒక వస్తువు కూడా ఆశించకండి దయచేసి. చిన్న పదార్థం కూడా, చిన్న ఒక పండు కూడా తీసుకుంటే శాపం మొదలదు, గుర్తుపెట్టుకోండి. చిన్న పండు ఉంది కదా, వద్దు, గుర్తుపెట్టు, ఏది వద్దు, ఏది తీసుకున్నాడు పడేస్తున్నారు, అప్పుడు అడిగి పడేస్తున్నారు కాబట్టి ఏదైనా తీసుకొచ్చి అది వేరు, అంతేగాని ముందే తీసుకోవడం అనేది వద్దు, ఏది చేయకండి దయచేసి. ఇలాంటివి చేస్తే శాపము అనేది వదలదు, అర్థమైందా? సేవకునికి వదలదు, శిష్యు విశ్వాసులకు వదలదు, ఎవరికైనా సరే. సేవకుడు ఎక్కడ కూడా, ఏ రాజకీయ నాయకుడు కూడా దగ్గర కూడా తీసుకున్నా శాపం వదలదు సేవకుని కూడా. దేవుడే చేస్తాడు. దేవుడు ఏ సేవకుడు అంటే ఏమిటి? దేవుడు చెప్పితే చేయాలంతే. నువ్వు నా ఇష్టం చేస్తాను అంటే దేవుడు ఒప్పుకోడు. నువ్వు చెడిపోవడమో కాకుండా విశ్వాసం చెడగొడుతున్నావు నువ్వు. దేవుడు ఒప్పుకోడు అలాంటిది. దేవుడు వెనక్కి తీసుకుంటాడు. జాగ్రత్త. ఎవరైనా సరే, ఎవరైనా సరే. నేను అనేది మరలా మనకు ధ్యానించినాం. ఇది మొదటి బూడిద, మొదటి బూడిద. చూడండి, అబ్రహాము బూడిదను బూడిదను. నీలో కూడా నేను ఏది లేదు, నేను బూడిద, నేను బూడిద. ఇదే మనసు నీకు ఉండాలి. ఒక రాజు వచ్చి డబ్బులు ఇచ్చినా తీసుకున్నాడా? తీసుకో, వద్దు, నాకు వద్దు. నా దేవుడు ఉన్నాడు ఆకాశానికి సృష్టికర్త. నా దేవుడు ఆకాశానికి మాత్రమే కాదు, భూమికి కూడా సృష్టికర్త. ఆయన చేస్తాడు దాన్ని, ఆయన ఇస్తాడు. చూడండి, ఎలీషా వద్దు, యెహోవా జీవము తోడు చెప్పండి. ఏమన్నాడు ఇక్కడ? తీసుకొనను, నేను తీసుకోను. నయమాను అతనిని ఎంతో బతిమాలినను అతడు ఒప్పకపోయాను, ఒప్పకపోయాను. చూడండి, ఒప్పకపోయాను, తీసుకోలేదు. అది దేవుని చిత్తంలో ఉన్న సేవకుడు అంటే. ఒక అధికారి కనిపిస్తే అతని దగ్గర బాగా లాక్కుందాం అనే మనసు సేవకుడికి ఉంటే అతను దేవుని చిత్తంలో లేడు. ఒక రాజకీయ నాయకుడు కనిపిస్తే అతని బాగా అనుకూలంగా ఉంటే మన పనులు అవుతాయి కదంటే అతడు దేవుని చిత్తంలో లేడు. దేవుని చిత్తంలో ఉన్న సేవకుడు దేవుడి ప్రభువు నేర్పించాడు. యోహాను 8:28 అందులో ఏం చేస్తున్నారు కదా. యోహాను 5:30 అండర్లైన్ చేసుకునండి. చూడు, ఈ రెండు ఒకటే. నేర్చుకుంటున్నాడు, సేవ చేస్తున్నాడు, నేర్చుకుంటున్నాడు, చేస్తున్నాడు. అంతేగా నీ ఇష్టం చేస్తే నీవు దేవుని సేవకుడివి కాదు, సాతాను సేవకుడివి. గుర్తుపెట్టుకోండి, సాతాను శిష్యుడివి. దయచేసి అలా ఉండకండి, దేవుని చిత్తములోనే జీవించండి. మనమందరము మోకరించి ప్రార్థన చేసుకుందాం. అవును తండ్రి, మీ చిత్తమే చేస్తానయ్యా అని నోరు తెరచి ప్రార్థన చేసుకొనండి అందరూ.